Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. chandrababu నాయుడు కూటమి కట్టుకొని తెలంగాణకు వస్తున్నాడు. తెలంగాణని మళ్ళా సీమాంధ్రుల నుంచి రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. chandrababu కుట్రలు చేస్తున్నాడు. కూటమి లేకపోయింటే ఆంధ్రప్రదేశ్లో కూడా chandrababu నాయుడు గెలుసుండేవాడే కాదు అని మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత Kcr చేసిన కామెంట్స్ ఇవి. ఈ కామెంట్స్ వెనకాల ఉన్న అర్థాన్ని మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కూటమి లేకపోతే chandrababu నాయుడు గెలుసుండేవాడే కాదు, మళ్ళీ అదే కూటమి పట్టుకొని తెలంగాణకు వస్తున్నాడు, వాళ్ళ నుంచి తెలంగాణను కాపాడుకోవాలి అని బీఆర్ఎస్ అధినాయకుడు Kcr వాళ్ళ పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన మాటలు ఇవి. ఎలా చూడాలి వీటిని?
అంటే chandrababu అంటే ఇంకా అక్కసేమి తగ్గలేదా? మాజీ ముఖ్యమంత్రి Kcr ఇవాళ మాట్లాడాల్సింది ఎవరిపైన? chandrababu ఆయన ప్రత్యర్థి. ఇప్పుడు తను పోటీ చేస్తోంది, తను తలపడుతోంది ఎవరితో? Revanth Reddy తో తలపడుతున్నాడు, బీజేపీతో తలపడుతున్నాడు తప్ప అసలు మనం కంటెస్టే చేయలేదు. తెలుగుదేశం పార్టీ ఇక్కడ మనం పోటీ చేయలేదు, అప్రస్తుతం.
పోటీ చేయకపోయినా chandrababu అంటే ఎందుకు అంత కోపము, భయము, ఏదో వాటెవర్?
కోపం భయం కన్నా అక్కసు కనపడుతుంది.
ఓకే.
ఏది ఒక ఈర్ష్య కనపడుతుంది. ఆయన అక్కడ ముఖ్యమంత్రిగా గెలిచాడనా, ఈయన ఇక్కడ ముఖ్యమంత్రిగా ఓడిపోయాడనా? అంటే Kcr అంటే పోరాట యోధుడని, లేకపోతే తెలంగాణ జాతిపితని, 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితం కదా. అలాంటి వ్యక్తి నోటి వెంట ఇప్పుడు కూటమి కడితే chandrababu గెలిచేవాడైతే మహాకూటమిలో ఎందుకు గెలవలే? ఆ రోజు Kcr కూడా ఉన్నాడు కదా మహాకూటమిలో, టీఆర్ఎస్ ఏది అప్పుడు తెలుగుదేశం, టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం మహాకూటమిగా కట్టినా ఎందుకని గెలవలేకపోయాడు?
2009. అవును.
ఇప్పుడు అంటే ఏంటి, chandrababu గెలుపుని తగ్గిద్దామనా? chandrababu గెలుపుని తగ్గించడం ద్వారా నీకు వచ్చే లాభం ఏంటి? జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఇంకా మేలు చేద్దామనా? అంటే జగన్మోహన్ రెడ్డిలో మొరాలిటీ బిల్డప్ చేయటం కోసమా? జగన్కి ధైర్యం చెప్పటం కాదు, ముందు ఆయన ధైర్యం చెప్పాల్సింది ఎవరికి? తన పార్టీ నాయకులకి. తనకు తాను ధైర్యం చెప్పుకోవాలి, శ్రేణులకు ధైర్యం చెప్పాలి. ఇవాళ నేల వాలినటువంటి బీఆర్ఎస్ని నిలబెట్టుకోవాలి, అంతే తప్ప ఇప్పుడు అకాల వర్షాలకు పంటలన్నీ నేల వాలిని అంటే అరటి బొరటి ఇక్కడ కూడా మొత్తం వరి గిరి వాటిని నిలబెట్టుకోవటానికి రైతులు ఎలా తాపత్రయపడతారో మనం చూస్తాం. ఇతను ఆ విధంగా చేసుకోవాలి. ఏది ఇవాళ రేవంత్ అనే అకాల వర్షం అనాలా, బీఆర్ఎస్ నేల వాలింది కదా అంటే Kcr ఒక బేలతనం కనపడతాం. మొదటిసారి మనం చూస్తున్నాం Kcr పోరాట పటిమ చచ్చిపోయిందా అనిపిస్తాను. అంటే అధికారం మత్తు ఇంకా దిగలేదా? 10 ఏళ్ళు అధికారంలో ఉంటే ఈయనలో పోరాట పటిమని దెబ్బతీస్తుందా? మనం చూసాం ఏది 25 ఏళ్ల ప్రస్థానం.
ఇప్పుడు రేపు పొద్దున రజతోత్సవాలు జరుపుకుంటున్నారు. రేపు వరంగల్లో రజతోత్సవ సభ ఇప్పుడు ఏప్రిల్ 27 ఎప్పుడో పెట్టారు. 25 ఏళ్ల ప్రస్థానంలో 10 ఏళ్ల అధికారం బీఆర్ఎస్ టీఆర్ఎస్కి ఒక బ్లాక్ మార్కా. అంటే 15 ఏళ్ళు 14 ఏళ్ళు ఆయన పోరాటంలో ఎప్పుడు ముందడిగే తప్ప అసలు వెనకడుగు లేదు. ఎప్పుడు జనంలోనే తప్ప ఫామ్ హౌస్లో లేదు. ఈ ఫామ్ హౌస్ జాడ్యం ఎప్పుడు అంటుకుంది? పవర్లోకి వచ్చినాకే అంటుకుంది కదా. అంటే ఇక్కడికొచ్చి మనం చూసాం ప్రగతి భవన్ దాటి బయటికి రాకపోవటం, ఇప్పుడు ఆ ఎర్రవల్లి ఫామ్ హౌస్కే పరిమితం కావటం. అది యాక్చువల్గా అసలు సందర్భం ఏంటి అక్కడ? ఆయన ఎవరు రామగుండం మాజీ ఎమ్మెల్యే పాదయాత్ర చేశాడు ఒక 180 కిలోమీటర్లు. వాళ్ళను ఉద్దేశించి ప్రసంగించేటప్పుడు రేవంత్ అవినీతి గురించి మాట్లాడండి, కాంగ్రెస్ ప్రభుత్వం 14-15 నెలల్లో
రైతు రుణమాఫీ గురించి మాట్లాడండి, రైతు భరోసా గురించి మాట్లాడండి,
వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలో ఏంటి వాటి గురించి దుమ్మెత్తిపోయండి. లేదు అసలు నిజంగా ఆయన కూడా ఏదో అన్నాడు, ఏంటి ఎంపీలు కనుక ఉంటే ఇవాళ మనకి మరి ఎన్ని సాధించేవాళ్ళము అన్నాడు. ఇంతకుముందు 9 మంది ఎంపీలు ఉన్నారు. 2014లో ఏం సాధించాడు? విభజన చట్టం హామీలు ఏమైనా నెరవేర్చగలిగాడా? 11 మంది ఎంపీలను ఇచ్చారు, తర్వాత ఏం సాధించాడు? అంటే ఎంపీలు లేరు కాబట్టి నేను సాధించలేదంటే, ఒకప్పుడు 8th largest party ఇది, ఏది లోక్సభలో దేశంలో 8వ అతిపెద్ద పార్టీగా ఉన్న బీఆర్ఎస్ ఇవాళ ప్రాతినిధ్యమే లేకుండా పోవడం ఎవరు దీనికి కారణం? ఇవాళ కేసీఆరే ఆ పార్టీకి ఒక గుదిబండగా మారినట్టే కనపడతారు. బీఆర్ఎస్కి ఇంకా వేరే గుదిబండలేమీ అవసరం లేదు.
సార్ ఇక్కడ ఒక పాయింట్ చెప్పండి, తెలంగాణ సెంటిమెంట్కి అవసరం లేదు అనుకొని టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన తర్వాత కూడా మళ్ళీ ఇవాళ తెలంగాణ సెంటిమెంట్ రాజేయాలని చూడటం అంటే దాని వెనకాల ఉన్న ఉద్దేశాలు ఏంటి?
ఎవరు లేకుండా చేశారు? మీ అంతటి మీరే కదా.
వాళ్ళే మార్చుకున్నారు, ఇక అవసరం లేదు సెంటిమెంట్ అని చెప్పేసి.
మీలో తెలంగాణను తీసేసుకుంది మీరన్నమాట. అంటే ఏంటి, మీ మొదలు మీరు నరుక్కున్నారు. ఏదో జాతీయ పార్టీ అని ప్రధాని పదవి మీద కన్నేశాడా, లేకపోతే మహారాష్ట్రలో నీకేం పని, కర్ణాటకలో నీకేం పని, తమిళనాడులో నీకేం పని, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో పార్టీ పెట్టారు.
చోర చంద్రశేఖర్ ప్రెసిడెంట్ కూడా పెట్టారుగా.
అంటే ఏంటి ఇప్పుడు ఏదో అంటారు చూసావా, ఉట్టికెక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కిందన్నట్టుగా ఇవాళ కేసీఆర్ మనం చూసాం, ఏది కూతురు జైలుకి వెళ్ళిన పరిస్థితి, అవినీతి ఆరోపణల పైన ఇవాళ మీ మీద పడింది ఆ ముద్ర. ఆ ముద్ర చెరిపేసుకోగలిగారా? 15 ఏళ్లలో బీజేపీ పెద్దలు ఎవరు, ఆయన ప్రధాని మోడీ కావచ్చు, అమిత్ షా, రాజ్నాథ్ అందరూ దుమ్మెత్తిపోశారు కదా, మీది భ్రష్టాచార రాష్ట్ర సమితి అన్నారు. బీఆర్ఎస్కి ఒక న్యూ అబ్రివేషన్ ఇచ్చారు. ఆ భ్రష్టాచార్ కాదు మాది, మేము అవినీతి కుంభకోణాలకు పాల్పడలేదని రుజువు చేసుకోగలిగారా? నీ కూతురు స్వయంగా అక్కడ తీహార్ జైల్లో కవిత, గుదిబండలుగా మారారు ఇవాళ. ఏది ఇవాళ ఈ పార్టీకి ఎవరో కాదు, అటు తండ్రి, ఇటు కూతురు, ఇటు కొడుకు. కొడుకు రేపొద్దున ఎప్పుడు అరెస్ట్ అంటున్నాడు. దీపావళికే బాంబు పేలుద్దని చెప్పాడు ఆయన ఎవరో. మరి ఇంతవరకు పొంగులేటి బాంబు ఏమి పేలలేదు. ఇప్పుడు ఒకవైపు అసెంబ్లీలో హరీష్ రావు, ktr పోరాడుతున్నారు. ఏది రేవంత్ని ఇరకాటంలో పెట్టించాలన్న వాళ్ళ యొక్క స్కెచ్ కొన్ని కొన్ని చోట్ల బూమ్రాంగ్ అవుతుంది, కొన్ని కొన్ని చోట్ల సక్సెస్ అవుతుంది. ఇప్పుడు మీరు అసలు సభకి ఎందుకని వెళ్ళటం లేదు? ఎవరి మీద అలిగాడు Kcr? చెరువు మీద అలిగితే ఏమవుద్ది అంటే ప్రజల మీద అలుగుతావా? ఏమని మాట్లాడాడు నిన్న సభలో కూడా? కత్తి ఎవడికో ఇచ్చి నన్ను యుద్ధం చేయమంటే అట్లా అంటున్నాడు. కత్తి ఎవరికో ఇచ్చింది ఎవరు? నువ్వు. నీ చేతిలో ఉన్న కత్తిని నువ్విచ్చావు. అంటే ఇవాళ కత్తి లేని Kcr? అంటే ఇప్పుడు కత్తి ఎవరికో ఇచ్చి నన్ను యుద్ధం చేయమంటే ఆ రోజు ఏ కత్తి ఉందని యుద్ధం చేశావు? 14 ఏళ్ళు పోరాటంలో నువ్వు అసలు జాతీయ స్థాయిలో హీరో అయిపోయావే, ఇవాళ జీరో ఎలా అయ్యారు? అంటే అటువైపు కాళేశ్వరం కమిషన్ 1,00,000 కోట్ల ఆ కాళేశ్వరం వాళ్ళ మేడిగడ్డ విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది. 17 మంది ఇంజనీర్లు వాళ్ళందరిపైన క్రిమినల్ చర్యలకి రేపొద్దున పిలుస్తారో ఎప్పుడు పిలుస్తారో తెలియదు. ఆ ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్ల స్కామ్, ఆ షా కమిషన్, ఘోష్ కమిషన్. ఇప్పుడు ఒకవైపు జ్యుడిషియల్ ఎంక్వైరీస్, మిషన్ భగీరథ, లేకపోతే మిషన్ కాకతీయ, ఇవన్నీ అవినీతి కుంభకోణాలని కదా నీ ప్రత్యర్థులు ప్రచారం చేసింది. ఇంకా ఏదో రెచ్చగొట్టాలని, ఏదో కృష్ణా నీళ్లల్లో రెచ్చగొట్టాలని, ఆంధ్రప్రదేశ్ మీద ద్వేషం పెంచాలని మనం చూసాం. ఆ ద్వేషం వల్లే కదా మీరు ఓడిపోయింది. అప్పుడు ఎన్నికల ప్రచారంలో ఏం చేశారు? చంద్రబాబుని అక్కడ అరెస్ట్ చేస్తే వీళ్ళు ఇక్కడ పండగ చేసుకుంటారా? చంద్రబాబుని 53 రోజులు జైల్లో పెడితే ktr ఏమన్నాడు? అక్కడ పోయి ధర్నాలు చేసుకోండి అన్నాడు. అంటే ఏ చంద్రబాబుపై వ్యతిరేకత, అక్కసు, తెలుగుదేశంపై కక్ష, మీకు ఈ పరిస్థితి వచ్చినప్పుడు మీరు దాన్ని వదిలేయాలి. ఇప్పుడు ఇవాళ ఈ ఇష్యూ అది కాదు కదా. అంటే కూటమి అంటే కంగారు పడుతున్నారా?
అంటే కాదు, చంద్రబాబు నాయుడు వస్తే బీజేపీతో పొత్తు పెట్టుకునే అవకాశం తనకు ఉండదా అన్న ఆ ఉద్దేశం ఉందా అని.
అంటే కూటమి అంటే కంగారు పడుతున్నట్టుగా కనపడతారు. ఏది ఇప్పుడు ఉన్న సీట్లు కూడా రావనా? అసలు ఆల్రెడీ సీట్లు లేకుండా చేశారు. 2 జాతీయ పార్టీలు నిన్ను మింగేశాయి. 8 ఎంపీ సీట్లు బీజేపీ కొట్టింది, 8 ఎంపీ సీట్లు కాంగ్రెస్ కొట్టింది. జీరో. 25 ఏళ్ల పార్టీ, 10 ఏళ్ల అధికారం, ఇవాళ ప్రాతినిధ్యం లెస్.
ఢిల్లీలో వీళ్ళ ప్రాతినిధ్యం ఏది? అంటే కేంద్రం నుంచి మెడలొచ్చుతాను, లేకపోతే కేంద్రం నా మెడ మీద కత్తి పెట్టినా నేను లొంగలేదు. ఇదంతా ఏమవుతుంది? బూమరాంగ్ అవుతున్నాయి, నవ్వుల పాలు అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మనమేమి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయట్లేదు, Revanth Reddy ని సపోర్ట్ చేయటం లేదు. ఆయన తప్పులు చేస్తే నిలదీయండి. ఇప్పుడు 1-2 తప్పులు జరిగాయి 15 ఏళ్లలో, కానీ మీరు అనుకున్నంత వ్యతిరేకత నిజంగా వాళ్ళపైన వచ్చిందా? ఇప్పుడు లగచర్ల ఏదో ఇష్యూ ఉంది, హైడ్రాలో కొంత మైనస్ అయింది. వాటిని తీసుకుని మీరు మీ ప్రయోజనాలు, మీ పార్టీ లబ్ధికి ఏం ఉపయోగించుకోగలిగారు? Revanth Reddy తప్పులు చేయాలి, ఆ తప్పులు ఉపయోగించుకుని ఈ జనం మళ్ళీ మమ్మల్ని గెలిపించకుండా పోతారా అన్న దింపుడు కల్లా ఆశ కనపడుతుంది.
Thank you sir.